క్రిస్మస్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మీ ముఖ్యమంత్రి గారు.
మిత్రులారా, ఈరోజు క్రిస్టియన్ హక్కుల కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మా మిత్రుడు అనిల్ థామస్, ఆయన మిత్ర బృందం తెలంగాణ రాష్ట్రంలో క్రిస్టియన్ మైనారిటీల యొక్క హక్కుల కోసం మీ తరఫున కాంగ్రెస్ పార్టీకి వినతి పత్రాన్ని ఇవ్వడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తలుగా పెద్దలు తెలంగాణ రాష్ట్ర ప్రదాత పి చిదంబరం గారిని ప్రత్యేకంగా వారు ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరి తరపున పి చిదంబరం గారికి నేను స్వాగతం పలుకుతున్నా. అదేవిధంగా మాణిక్రావు ఠాకరే గారు, రోహిత్ చౌదరి గారు, మధు యాస్కి గారు, మహేష్ గౌడ్ గారు, మా క్రిస్టియన్ మైనారిటీ మిత్ర బృందం అందరూ ఎవరెవరైతే ఆనాడు మల్కాజ్గిరి పార్లమెంట్లో నన్ను ఎంపీగా గెలిపించడానికి కృషి చేసిండ్రో, ఆనాటి గెలుపులో భాగస్వాములు అయినరో, ఈరోజు ఈ సభను విజయవంతం చేయడానికి మీరందరూ కృషి చేసిండ్రో మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్న మిత్రులారా. ఈ మానవ లోకం కళ్యాణం కోసం యేసు ప్రభువు జన్మనెత్తి ఈ పేదలు, దళితులు, ఆదివాసీలు, గిరిజనులు వీళ్ళందరి యొక్క అభ్యున్నతి కోసం యేసు ప్రభువు కృషి చేసి వారు త్యాగం చేసి శిలనెక్కి పాపులను కాపాడే ప్రయత్నం చేసిండు, పేదలకు అండగా నిలబడే ప్రయత్నం చేసిండు. ఈ సందర్భంగా వారిని స్ఫూర్తిగా తీసుకొని మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటంలో యేసు ప్రభువు ఇచ్చిన శాంతి సందేశాన్ని తీసుకొని రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోసిండు. మహాత్మా గాంధీ గారికి స్ఫూర్తినిచ్చింది యేసు ప్రభు అని చెప్పి ఈ సందర్భంగా మనమందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వతంత్రం వచ్చిన తర్వాత యేసు ప్రభు ఏ విధంగా అయితే ప్రాణ త్యాగం చేసి మళ్ళీ జన్మనెత్తి మనందరికీ సేవలు అందించిండో, మహాత్మా గాంధీ గారు కూడా అదే విధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత తన ప్రాణ బలిదానం చేసిండు. ఈ రోజు వారు ఇచ్చిన స్ఫూర్తి సందేశం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొని మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మిత్రులారా, అదేవిధంగా మీకందరికీ తెలుసు, మదర్ తెరిసా గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు. ఈ దేశంలో ఏ మూలకెళ్ళినా పేదల సంక్షేమం కోసం, నిరుపేదల విద్య కోసం, ఆదివాసీలు, దళితులు, గిరిజనుల యొక్క వైద్యం కోసం తల్లడిల్లుతున్న ప్రజల కోసం సేవలను అందించడానికి మదర్ తెరిసా స్ఫూర్తి ఈ ప్రపంచానికే దార్శనికమైంది, ఆదర్శమైంది. అలాంటి మదర్ తెరిసా త్యాగాలను స్ఫూర్తిని తీసుకొని మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ దేశంలో అన్ని పదవులను త్యజించి ఈ మానవాళి కోసం శ్రీమతి సోనియా గాంధీ గారు ఈరోజు కృషి చేస్తున్నారు. ఈ దేశం యొక్క అభ్యున్నతిని, ఈ దేశ పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం పనిచేస్తున్నారు. మీకు అందరికీ తెలిసి ఈరోజు ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలు, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఈ దేశంలో మైనారిటీలకు, ముఖ్యంగా Christian minority, Muslim minority, Sikh minority, Jain మైనారిటీలకు సంపూర్ణమైన రక్షణ కల్పించి అభివృద్ధి సంక్షేమంలో మిమ్మల్ని భాగస్వాములను చేయాల్సిన సందర్భంలో 75 సంవత్సరాల స్వతంత్ర ఉత్సవాలు జరుపుకుంటుంటే ఈ దేశంలో మైనారిటీలు భయం భయంగా బ్రతికే దేశంలో వచ్చింది. దీనికి కారణం దేశంలో నరేంద్ర మోడీ అయితే రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్న సంగతి మా మిత్రులకు నేను తెలియజేయదలుచుకున్నా. మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. మనం ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నాము అని అంటే, ప్రజలు ఓటేస్తున్నారంటే పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం ఈ దేశంలో.